Farm Land 27 ఎకరాలు మీకు సేల్ చేస్తున్నారండి. ఒరిజినల్ పట్టా ఉంటది. ప్రైస్ చెప్తాను, రివీల్ చేస్తాను, ఇక్కడ స్కిప్ చేయకండి. సో అనంతపూర్ నుంచి గార్లదిన్నె వచ్చామంటే, సో గార్లదిన్నె నుంచి మళ్ళీ పెనకచర్ల విలేజ్ రావాలండి. విలేజ్ పక్కనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఈ ప్లేస్ నుంచి అనంతపురంకి 30 కిలోమీటర్ వస్తుందండి. ఎకరాల్లో మీకు ఏమేమి వస్తాయంటే గెస్ట్ రూమ్ వస్తుంది, వర్కర్ కోసం రూమ్ కూడా ఉందన్నమాట. అలాగే మల్టీ పర్పస్ కోసం రూమ్ కూడా ఉంది.
మళ్ళీ
సో ఈ 27 ఎకరాల్లో ఇది ఉందండి. సో చూడండి, మొత్తం సినాకాయ చెట్లు, టెంకాయ చెట్లు మొత్తం నాటేశారు.
సో ఇది.
మొత్తం అంతా 27 ఎకరాలు మీకు సేల్ చేస్తున్నారండి. ఒరిజినల్ పట్టా అని చెప్తున్నారు ఓనర్ గారు. సో ఇలా మొత్తం అంతా ఇదంతా అండి, ఎక్కడ చూసినా నెమళ్ళు అయితే ఏం అరుస్తున్నాయో నెమళ్ళు అయితే మీకు పక్కనే చెరువు ఉంది కాబట్టి మీకు ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదండి. సో ఓనర్ వండుకొని USA వెళ్ళిపోతున్నారండి. సో ఇక్కడ ఇండియాలో ఉండే ప్రాపర్టీస్ అమ్ముకొని వెళ్ళిపోదామని. సో మీకు ఇది 27 ఎకరాల ఫామ్ ల్యాండ్ మొత్తం అమ్మేస్తున్నారు. సో ఇటువైపు అంతా సినాసి చూడండి, ఇక్కడ మీకు టెంకాయ చెట్లు, అలాగే మీకు పక్కనే అండి చెరువు వస్తుంది. ఇకపోతే మీకు చెప్పా కదా, మల్టీపర్పస్ కోసం రూమ్ కట్టారు, వర్కర్ కోసం రూమ్ కట్టారు, అలాగే గెస్ట్ రూమ్ అండి. ఓకే, గెస్ట్ రూమ్ కూడా ఉందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న నంబర్ కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీలింగ్ కాబట్టి ఓనర్కే కాల్ చేయండి డైరెక్ట్ గా. సో మొత్తం అంతా ఇది 27 ఎకరాలు అండి. ప్రైస్ వచ్చేసి ఒక ఎకరా అండి 27 లక్షలు చెప్తున్నారు ఒక ఎకరా. మీకు ఇంకా నెగోషియబుల్ తగ్గిస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేయండి ఓనర్కి. సో టైం పాస్ కోసం కాల్ చేయకండి, ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. ఓకే, ఒక ఎకరా 27 లక్షలు నెగోషియబుల్ ఉంటుంది, తగ్గిస్తారండి. సో ఇప్పుడే నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.